Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ టేస్టీగా bendakaya fry చూపిస్తున్నాను. ఇది చపాతీ, రోటీ, రైస్ అలాగే రైస్ సైడ్ డిష్లో కూడా చాలా బాగుంటుంది. చాలా క్విక్గా కూడా చేసేసుకోవచ్చు. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకున్న తర్వాత వీటిని కొంచెం లైట్గా వేయించుకోవాలి. ఇలా దూరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒకటి ఎండుమిర్చి వేసుకొని మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోని ఒక 2 పచ్చిమిర్చిని స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. ఆ తర్వాత తరిగిన ఉల్లిపాయ పెద్ద సైజు ఒకటి వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలను ఒకసారి మిక్స్ చేసుకోండి. ఉల్లిపాయలను ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు, బెండకాయలతో పాటు ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిపోతాయి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తరిగిన బెండకాయలు ఒక 300 గ్రాముల వరకు ఉంటాయి అండి. అంటే ఒక పావు కేజీ కన్నా కొంచెం ఎక్కువ ఉంటుంది. ఈ బెండకాయలను ఒకసారి బాగా కడిగి వీటిని ఒక క్లాత్తో తుడుచుకున్న తర్వాత సన్నగా తరిగి వేసుకోండి. ఈ విధంగా సన్నగా తరిగి వేసుకోవడం వల్ల బెండకాయ ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. ఇలా వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ బెండకాయల్లో ఉన్న జిగురంతా పోయి కొంచెం సాఫ్ట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోయి బెండకాయలు కూడా సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి తరిగిన టమాటా ఒకటి వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోని రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని కలుపుకోవాలి. ఈ టమాటా ముక్కలు కూడా కొంచెం సాఫ్ట్గా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అన్నంలో కలుపుకుని తిన్నా కూడా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. సో ఈ విధంగా టమాటా ముక్కలు కొంచెం సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఒక 2 టీ స్పూన్ల వరకు అంటే కొబ్బరి పొడి వేసుకుంటున్నాను, డెసికేటెడ్ కోకోనట్ పౌడర్. ఇందులోకి కొబ్బరి పొడి అలాగే టమాటా వేస్తాం కాబట్టి రైస్లో కలుపుకుని తిన్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఇప్పుడు వేడివేడి అన్నంలోకైనా లేదా రైస్ సైడ్ డిష్లోకైనా చపాతీలోకైనా సర్వ్ చేసుకుని తినండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు కదా. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.